ఆదిలాబాద్ జిల్లా తుడుందెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదివాసీల అస్తిత్వం, హక్కుల కోసం తుడుందెబ్బ ఉద్యమం దశాబ్దాలుగా పోరాడుతూనే ఉందని, అనేక మంది ఆదివాసీ యోధులు తమ ప్రాణాలు అర్పించి ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించారని తెలిపారు. అయితే సోయం బాపురావు మాత్రం తుడుం దెబ్బను తన రాజకీయ స్వార్థానికి వాడుకున్నారని, తాను మారిన పలు పార్టీలలో పదవులు పొందినా ఆదివాసీల కోసం ఏమీ చేయలేదని ధ్వజమెత్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతూ తుడుం దెబ్బకు విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. నిజంగా ఆదివాసీల పట్ల ప్రేమ ఉంటే 1/70 చట్టం 49 రద్దు చేయాలని పోరాటాలు చేయాలని సూచించారు. తుడుం దెబ్బను అడ్డుపెట్టుకుని ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తే ఆదివాసీ సమాజం ఊరుకోదని గోడం గణేష్ స్పష్టం చేశారు. పలు కేసుల్లో ఆదివాసీ యువత కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, ఇది త్యాగ సంఘం తుడుం దెబ్బ చరిత్రను మర్యాద పరిచే సమయమని అన్నారు.
మేము భావిస్తా ఉన్నాం. నువ్వు ఇంకోసారి ఆదివాసీల జోలికి వస్తే నీకు తప్పకుండా కొరివి కడతారు. ఇప్పటికైనా నువ్వు ఆదివాసులకు క్షమాపణ చెప్పి నీ బతుకు ఏదో, నీ రాజకీయం ఏదో నువ్వు చేసుకోగాని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా నిన్ను బొంద పెడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు ఆదివాసుల మీద ప్రేమ ఏమన్నా ఉంటే నువ్వు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి పోరాడి వాళ్ళ ఆదివాసీ హక్కులను, చట్టాలను, సంస్కృతి సాంప్రదాయాల కోసం పోరాడాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు తుడుం దెబ్బ ద్వారా ఎమ్మెల్యేగా, ఎంపీగా 10 సంవత్సరాలు పదవులు అనుభవించి విలాసవంతమైనటువంటి జీవితం గడిపి వల్ల మీరు దాదాపు 20-25 సంవత్సరాలుగా Congress party, TRS, TDP, YSR, BJP, Congress పార్టీలో కొనసాగుతున్న రోజులు కూడా వల్ల మీకు ఆదివాసీలు తుడుం దెబ్బ ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉన్నది. అందులో భాగంగానే మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, ఎంపీగా గెలిచిండ్రు. కానీ ఈరోజు మీకు ఆదివాసీలు మిగతా సబ్బండ వర్గాల ప్రజలందరూ దూరం అయ్యే వరకంటే మీరు నిరాశ నిస్పృహకు గురై నిన్న ఇవాళ తుడుం దెబ్బ పైన లేనిపోని ఆరోపణలు చేయడం ఇవాళ మీ సిగ్గుచేటుతనం. తప్పకుండా మీరు ఇవాళ ఆదివాసీలకు బేషరతుగా, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడికి చర్చకు రమ్మంటావో మేము వస్తాం. నీ స్థాయికి మా మండల నాయకులు సరిపోతారు. మరి నువ్వు కొమరంభీం చౌక్కు బహిరంగ చర్చకు వస్తావా, లేదా నువ్వు రేపు నిర్వహించబోయే ప్రమాణ స్వీకారం ఇవాళ ఎస్టీ భవన్కు రమ్మంటావా, లేదా నీ ఇంటికి చర్చకు రమ్మంటావా, నువ్వే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ తుడుం దెబ్బ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, అణచివేయడానికి అనేక ఇవాళ కోవాటి తుడుం దెబ్బను విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రాజగోండ సేవా సమితి నాయకులు కూడా ఆలోచించాలి. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ ఆదిలాబాద్ ఉమ్మడి అభాండాలు మోసి వల్లే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నటువంటి సోయం బాపురావు ఖబర్దార్, మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.